Hi, hello, welcome back to my YouTube channel Vandana's ideal world. So ఈ రోజు vlog అయితే మనం వకులమాత టెంపుల్కి అయితే వచ్చేసాం. సో vlogలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please like, share, subscribe and click on the bell icon.
నేనైతే మీకు క్విక్ రూట్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. సో కపిల్ తీర్థం దగ్గర నుంచి బ్రిడ్జ్ అయితే స్టార్ట్ అవుతుందండి. సో బ్రిడ్జ్ డైరెక్ట్ మనకి బైపాస్కి కనెక్ట్ అవుతుంది, Tirupati to Bengaluru bypass. So బైపాస్కి వెళ్ళామంటే మనకి డైరెక్ట్ రూట్ అనమాట. మీరు సింపుల్గా మ్యాప్ వేసుకున్నా కూడా మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు, పెద్ద రైడ్ లాగా కూడా ఏం అనిపించదు, క్విక్గా వెళ్ళిపోవచ్చు. మీ ఫ్యామిలీతో కూడా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఈవినింగ్ టైమ్స్ లొకేషన్ చాలా బాగుంటుంది, వ్యూ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకి మనం బైపాస్లో వెళ్ళేటప్పుడు కూడా ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు, because view అంతా చాలా బాగుంటుంది. మనకి రైట్ సైడ్ మొత్తం tirumala హిల్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. సో మనము ఆల్మోస్ట్ వచ్చేసాము. మనకి లెఫ్ట్ సైడ్లో అయితే మీకు చిన్న చిన్న లైట్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, అదే vakulamatha temple అనమాట. సో మీకు లెఫ్ట్ సైడ్ ఇలాగా బ్రిడ్జ్, ఇది ఆర్చ్ అవన్నీ కూడా కనిపిస్తాయి. సో మీకు అక్కడ బోర్డు కూడా పెట్టారు చాలా బాగా కనుక్కోవడానికి. సో మనం లోపలికి వెళ్ళామంటే మనకి టెంపుల్ అనేది వస్తుంది. ఒక హాఫ్ కిలోమీటర్ అలా ఉంది అంతే. సో ఇది వచ్చి మనకి టెంపుల్ ఎంట్రన్స్ అండి. ఇటు లోపలికి వెళ్ళగానే మనకి ఇలా పైన హిల్ స్టేషన్లో ఉంది, హిల్ పైన ఉంది మనకి టెంపుల్. సో వెళ్ళాలి. ఒక్కొక్కసారి స్కూటీస్ అలో చేయరు, ఒక్కొక్కసారి అలో చేస్తారు. సో మేము వెళ్ళినప్పుడైతే అలో ఉన్నింది, because అంత రష్ ఏమి ఎక్కువ లేరు, సో కాబట్టి ఉన్నింది అనమాట. పైన అయితే మనకి ఇలాగా left side and right side మొత్తం పార్కింగ్ అయితే ఇచ్చారు. లొకేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ప్లేస్ అనమాట తిరుపతిలో. టెంపుల్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది అసలు. ఆ లైటింగ్స్ కానీ, అక్కడ నుంచి tirupati కంప్లీట్ వ్యూ కానీ అవన్నీ కూడా చాలా బాగుంది. నేను మీకు డే వ్యూ పెట్టాను అండ్ నైట్ వ్యూ కూడా పెట్టాను. సో నైట్ వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ మనకి tirumala స్టెప్స్ అవన్నీ కూడా కనిపిస్తాయి మీరు బాగా చూసారంటే. సో నైట్ టైం వ్యూ అయితే ఇలా ఉంటుందండి. సో గోపురం కానీ, అక్కడ ఆ సాంగ్స్ కానీ, అక్కడ మనకి చాలా పీస్ఫుల్గా ఎన్విరాన్మెంట్ అంతా కూడా చాలా బాగుంది. సో ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. నేను ఎందుకు పదే పదే చెప్తున్నాను అంటే అక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఆ ప్లేస్ని కూడా అందుకే మీకు చూపించాలని నేను షూట్ చేశాను, అందుకే చిన్న mini vlog చేశాను. సో ఇది అయితే మనకి ఎంట్రన్స్ స్టెప్స్, టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. మొత్తం ఫ్లవర్స్తో కానీ ttd వాళ్ళు చాలా అంటే చాలా బాగా చేశారు. టెంపుల్ లోపల మనకి షూట్ అయితే చేయలేం కాబట్టి బయట జస్ట్ అవుట్ సరౌండింగ్స్ మాత్రమే చేశాను. అక్కడ నుంచి మీకు లొకేషన్స్ కూడా చూపిస్తాను. లోపల గోపురం ఇది. సో బయట లొకేషన్స్ అన్నీ కూడా చూపిస్తాను, ఎలా ఉంది వ్యూ అంతా అనేసి ఒకసారి చూడండి. ఇదైతే మనకి లోపల వ్యూ అండి, ఇప్పుడు చూపిస్తున్నదంతా లోపల వ్యూ.
ఇది వచ్చి కంప్లీట్గా లెఫ్ట్ సైడ్, మనకి లెఫ్ట్ సైడ్ ఉన్న tirupati వ్యూ అనమాట. అక్కడ మీకు చిన్న చిన్న స్టెప్స్ కూడా కనిపిస్తున్నాయి, అవి tirumalaకి వెళ్ళే స్టెప్స్ అనమాట. సో ఇక్కడ నుంచి అయితే కంప్లీట్ వ్యూ కూడా ఉంది, బైపాస్ కానీ మొత్తం బాగా కనిపిస్తుంది. ఇదంతా కూడా tirupati మనకి అక్కడ నుంచి ఫ్రంట్ స్టెప్స్ దగ్గర నుంచి వ్యూ అండి మొత్తం.
హోప్ అందరికీ ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే please like, share, subscribe. So next వీడియోలో కలుద్దాం. See you all soon. Bye bye, take care.